నమస్తే, welcome to GTS news. నేను మీ స్వాతి. ఈరోజు ప్రజెంట్ మనము మారుతి నగర్లో ఉన్నాము. వనస్థలిపురంకి సంబంధించిన మారుతి నగర్లోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం వద్ద ఏర్పాటు చేసినటువంటి వినాయకుడి దగ్గర ఉన్నాము. సో మనతో పాటు ఈ కాలనీ వాసులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాము అభయాంజనేయ స్వామి యొక్క అద్భుతం ఏంటి, వైవిధ్యం ఏంటి, ఇక్కడ ఎట్లాంటి పూజలు జరుగుతూ ఉంటాయి, ఆ స్వామి వారి యొక్క కోరిన కోరికలు తీరుస్తాడా లేదా అనే విషయాలు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు? మీరేం
నమస్తే, my name doctor Srinivas Bachu.
Okay
ఆ, కాలనీలో ఈ టెంపుల్ దగ్గర వినాయకుని పెట్టి ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ దాటింది. ఆ, నేను కూడా రెండు వేల ఇరవై మూడులో వినాయకుని ఇచ్చాను, వినాయకుని విగ్రహదాత చేశాను. ఆ, చాలా మహిమల మహిమగల ఆ, ఇక్కడ విగ్రహము మనకు వినాయకుని పూజ. And every year from last five years onwards I'm seeing here every day by day it's every year by year it's they are increasing the activities in terms of the devotional activities. Very thankful to the chairman Kranti Kiran garu and entire Alaya committee members Srikanth garu and again. And this year also they, they improved a lot uh, in terms of activities as devotional activities. So I am also improved in terms of the devotional activities. Thank you for the organizing such activities in the uh, temple under uh, Maruti Nagar colony. Thank you, thank you for G T V also giving me this opportunity.
okay thank you అండి.
Thank you.
ఇంకా ముఖ్యంగా మీ అభయాంజనేయ స్వామి ఆలయం గురించి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు స్వామి వారి గురించి?
ఇక్కడ మాకు ఆ, స్వామి గారు ఆ, చాలా every day every day morning పూజలు ఉంటాయి, ఈవినింగ్ పూజలు ఉంటాయి. ప్రతిదీ ప్రతిదీ ఎవ్రీథింగ్ చాలా మహిమగల. ఇక్కడ మనకి ఇక్కడికి వచ్చినామంటే something we are coming here, it's మనం ఏదో డ్రీమ్ కావాలని అది కావాలని కాదు, ఇక్కడికి వచ్చినామంటే మనకు దేవుడు డెఫినెట్గా ఆశీస్సులు ఉంటాయి. So that also I taken some fruits here from this that from this temple here from from last five years I saw here. That is
ఇక్కడ అంటే వినాయకుడిని ఇక్కడ పెట్టుకోవడం ఎన్ని ఇయర్స్ అవుతుందండి? ఇక్కడ ten years నుంచి ఇక్కడ వినాయకుడిని eleven years.
టెన్ ఇయర్స్ అయిందండి. Ten years eleven years eleven years eleven years అయింది వినాయకుని పెట్టుకొని, eleven years అయింది.
Okay
నేను ఇక్కడ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నాను.
okay
నేను లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి చూస్తున్నాను నేను కూడా.
okay thank you thank you అండి, thank you.
Thank you thank you thank you.
Maruti నగర్లో ఉన్నటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి టెంపుల్ ఫౌండర్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే ఫౌండర్ అంటే స్టార్టింగ్ నుంచి ఉంటుంటారు కాబట్టి, బేస్మెంట్ లెవెల్ నుంచి ఆ బునాది దగ్గర నుంచి ఉంటుంటారు కాబట్టి వాళ్ళకి అన్ని విషయాలు తెలిసి ఉంటుంది కాబట్టి. సార్ నమస్తే సార్, మీ పేరు
నమస్తే అండి, నా పేరు రవికిరణ్.
చెప్పండి సార్. అసలు ఆలయం ఎప్పుడు ప్రారంభమైంది, ఈ మహత్యం ఏంటి, స్వామి వారి యొక్క మహత్యం ఏంటి?
ఈ యొక్క గుడి మన కాలనీలో ప్రెసిడెంట్గా హనుమాన్ గారు అని ఉండేవారు. వాళ్ళ అమ్మగారికి ఆంజనేయ స్వామి గుడి కట్టాలి అనే ఆలోచన ఉండిందంట. సో ఆయన ఇనిషియేటివ్ తీసుకున్నారు. ఫస్ట్ ఆ ఇనిషియేటివ్ తీసుకుని గుడి ప్రారంభం చేద్దాం అని చెప్పేసి ఆలోచనతోటి కాలనీలో ఉన్న ఈ స్పేస్లో స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేయడం ఏమిటంటే, ఈ గుడికి ఫస్ట్ నుంచి కూడా ఆంజనేయ స్వామి ముందే ఇక్కడ ఉన్నారా అనే ఆలోచన కలిగేటట్టుగా మహిమలు జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ గుడి ప్రారంభం చేసినప్పుడు రోజు పని జరుగుతుందా లేదా అని చెప్పి కపీశ్వరుడు కపీశ్వర రూపంలో వచ్చి చూసేవాడు అనేది మనం అందరం ఇక్కడ చూసామన్నమాట. రోజు రావడం, పని జరుగుతుందా లేదా అన్నట్టుగా చూసుకొని వెళ్ళిపోవడం. గుడి నిర్మాణం అయిపోయిన తర్వాత మళ్ళీ ఎన్నడూ ఎప్పుడూ కనపడలేదు. అలాగా ఈ గుడికి ఒకటంటూ కాదు, కొలిసిన వాళ్ళని కొలిసినంతగా చాలా మహిమలు జరిగినాయి. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుట్టారు. ఇక్కడ అమ్మవారి నవరాత్రులు కూడా చాలా బాగా చేస్తారు. మా గుడి పూజారి గారు ఈశ్వర్ శర్మ గారు, ఆయన ఈ గుడికే అంకితమయ్యి ఆయన కీసర వేద విటా విద్యా పాఠశాలలో చదువుకున్నారు. ఆయన ఇక్కడ ఉండి గుడికి అంకితమయ్యి ఆయన నిత్యం చేయించే పూజలు ఇక్కడ వచ్చే వాళ్ళకి కానీ నమ్ముకొని వచ్చిన వాళ్ళకి చాలా మంచి జరుగుతూ ఉందన్నమాట. అలాగా కొంతమంది యూఎస్లో ఉద్యోగం లేకుండా సఫర్ అయ్యే వాళ్ళు ఇక్కడ పూజలు చేయించుకుని వాళ్ళకి ఉద్యోగాలు రావడం, వాళ్ళు స్థిరపడడం, అలాగే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుట్టడం, అలా రకరకాలుగా మహిమలు ఈ స్వామి ఎప్పుడు చూపిస్తూనే ఉన్నారు. అలాగే ఇక్కడ అమ్మవారిని కూర్చోబెట్టినప్పుడు మా అయ్యగారి వాళ్ళ మిస్సెస్కి అమ్మవారు వస్తారనమాట. ఆవిడ కూడా ఈ ఇక్కడ ఉన్న స్థల పురాణం పరంగా కానివ్వండి, ఇక్కడ ఉన్న ఈ గ్రామ దేవతగా నేనున్నానని ఆయన చెప్తున్నాడు. కాబట్టి ఈ కాలనీ వాసులందరూ గ్రామ దేవతలు కానీ వాళ్ళ ఇంట్లో ఎవరు దేవుని నమ్మాలనుకున్నా కూడా ఫస్ట్ ఇక్కడికి వచ్చి నన్ను మొక్కి వెళ్ళండి, మీ పనులు జరుగుతాయని చెప్పి ఆవిడ సెలవు ఇవ్వడం జరిగింది. సో అలాగా చాలా ఉన్నాయమ్మా, ఇంక మనం ఎన్ని చెప్పుకున్నా కూడా చెప్పుకోవచ్చు.
ఓకే, ముఖ్యంగా ఈ నవరాత్రులు కానీ పదకొండు రోజులు అవుతుంది కదా వినాయకుడిని ఏర్పాటు చేసి, ఎలా అనిపించింది? అయితే లెవెన్ డేస్ కార్యక్రమము ఏ రకంగా ఉంది? మీరు ఎలా ముందుకు తీసుకెళ్తున్నారు? కాలనీ వాళ్ళ కోఆపరేషన్ ఏ రకంగా ఉంది?
కాలనీ వాళ్ళందరూ చాలా బాగా సహకరిస్తున్నారు. ఈ తొమ్మిది రోజులు మా గొప్ప మేము చెప్పుకోవడం కాదు, కానీ మిగతా ఏ వినాయకుడి పాండాలలో కాకుండా మన దగ్గర పూజ జరిగే బేసిక్గా అందరూ ఉద్యోగస్తులు, జాబ్స్ చేసుకునే వాళ్ళు కాబట్టి ఇక్కడ ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు జరుగుతాయి. ఇక్కడ ఇతర మాటలకు కానీ ఇతర పనులకు కానీ ఎటువంటి చోటు ఉండదు. ఆధ్యాత్మికంగా రోజు ప్రోగ్రామ్స్ చేసుకుంటూ సినిమా పెట్టినా కూడా అది కూడా దైవానికి సంబంధించిన సినిమానే పెట్టి మనం అందరి పిల్లల్ని కానీ పెద్దల్ని కానీ ఎంటర్టైన్ చేస్తున్నాము. అలాగే మరి గుడి కమిటీ ప్రెసిడెంట్ గారు క్రాంతి కిరణ్ గారు టేక్ ఓవర్ చేసిన తర్వాత నుంచి గుడి చాలా డెవలప్ అయిందమ్మా. మామూలుగా కాలనీ చివరిలో ఉంటుంది, ఈ మూలలో ఉండే ఈ కాలనీకి ఈ గుడి మామూలుగానే ఉండేదన్నమాట. సారు ఆయన పూనుకొని ముందుకొచ్చి ఈ గుడిని చాలా డెవలప్ చేశారు. ఆయన తెలిసిన వాళ్ళతో కానీ ఆయనకున్న కాంట్రాక్ట్స్తో కానీ ఫండ్స్ తీసుకురావడమే కానీ గుళ్ళి పనులు చేసే వాళ్ళని కానీ సివిల్ వాళ్ళని కానీ ఎవరినైనా తీసుకొచ్చి గుడిని మాత్రం చాలా బాగా డెవలప్ చేశారు. ఈ కాలనీ వాళ్ళు, కమిటీ వాళ్ళు ఆయనకి ఎప్పుడు రుణపడుతున్నారని నేను చెప్తున్నాను.
Thank you.
ఇది ఒకప్పుడు చివర కాలనీ మన సాహెబ్ నగర్ కలాన్లో చాలా అన్డెవలప్డ్ ఉండేది. అప్పుడు ఈ ఈ మందిరము చేద్దామని కాలనీ వాళ్ళ ఒక వాళ్ళ మనసులో వచ్చింది. దాని ద్వారా ఈ కాలనీ పేరు కూడా మారుతి నగర్ అని వచ్చింది. ఇది చాలా అంటే మహిమ గలది. ఎందుకంటే చాలా మందికి ఇక్కడ వాళ్ళ పూజల ద్వారా సక్సెస్ అయ్యి చాలా మొన్న ఒకరికి చాలా హెల్త్ బాగాలేకుండా ఆ వ్యక్తి కూడా ఆరోగ్యం నుంచి టూ డేస్లో హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు. అందుకే ఈ
గారు ఎలా అనిపిస్తుంది అంటే ఇక్కడే ఉంటారా మీరు కూడా?
మేము అది మారుతున్నామండి.
అందరూ సేమ్ కలర్ శారీస్ అంటే డైలీనా లేకపోతే ఈ రోజు గణేశుడు?
ఇవాళ డ్రెస్ కోడ్ అండి లేడీస్ అందరికీ. లేదు, ఈ రోజు గణేష్ నిమజ్జనం సందర్భంగా మాకు మా కమిటీ తరపున ప్రెజెంటేషన్ డ్రెస్ కోడ్ పెట్టారు మేడం.
ఓకే, డ్రెస్ కోడ్ పెట్టారు. ఓకే, బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఎలా అనిపిస్తుంది ముఖ్యంగా మహిళలకి ఈ పదకొండు రోజులు ఇక్కడ కూర్చొని అందరం ఒకే చోట కూర్చొని పూజా వాతావరణంలో ఫీలింగ్ ఎలా ఉంది?
పదకొండు రోజులు ఫస్ట్ రోజు నుంచి లాస్ట్ రోజు వరకు పూజలకి రోజు ఇద్దరు ముగ్గురు దంపతులు తెచ్చుకుంటారండి పూజకి. పూజ కూడా మా అయ్యగారు చాలా బాగా చేస్తారు. ప్రతిరోజు పిల్లలకి గేమ్స్, పిల్లలకి కూడా గేమ్స్ అవన్నీ. ఇంకా దేవి నవరాత్రులు అయితే ఇంకా చెప్పక్కర్లేదు మేడం. ప్రతిరోజు గేమ్స్, ఎంటర్టైన్మెంట్ చాలా బాగా. కుంకుమార్చన అయితే పొద్దున్న సాయంత్రం రోజు చేస్తారు, టూ టైమ్స్ చేస్తారు మేడం.
టూ టైమ్స్. ఓకే,
బాగా జరుగుతాయి మేడం కాలనీలోని. కమిటీ సభ్యులు ముఖ్యంగా వాళ్ళు కోఆపరేషన్ తోటి బాగా జరుగుతాయి.
వాళ్ళ కోఆపరేషన్ ఉంటేనే కదా ముందుకెళ్ళేది. Okay
పిల్లలు అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు.
okay, thank you.
Thank you.
Okay, Maruti Nagar కి సంబంధించి ఇక్కడ మనతో పాటు కొంతమంది మహిళలు కూడా ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాము అసలు వినాయకుడి పూజను ఎన్ని రోజులు నిర్వహించారు, ఎలా నిర్వహించారు, ఎటువంటి ప్రోగ్రామ్స్ లో పార్టిసిపేట్ చేశారు, ఎలా అనిపిస్తుంది. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు స్వాతి అండి.
స్వాతి. ఓకే
నేను మారుతి నగర్లో ఉంటాను. ఈ టెంపుల్లో వచ్చేసి లెవెన్ ఇయర్స్ నుంచి మేము వినాయకుడిని పెడుతున్నాం ఇక్కడ.
ఓకే
ఇప్పటి వరకు లడ్డు వేలం పాటలు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అందరూ తీసుకున్న వాళ్ళంతా శుభప్రదంగా అన్నిటిలోనూ కోరికలు తీరి మళ్ళీ మళ్ళీ వస్తున్నారు ఇక్కడికి. అండ్ ఇంకొకటి ఏంటంటే మా అభయ ఆంజనేయ స్వామి దయ వల్ల మాకు ఇక్కడ అనుకున్న కోరికలన్నీ నెరవేరుతున్నాయి. అండ్ మంగళవారం, శనివారం ప్రత్యేక పూజలు జరుగుతాయి ఇక్కడ మాకు.
ఓకే,
అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రత్యేకత ఇక్కడ అంటే కాయిన్స్ వేలం పాట అండ్ లడ్డు వేలం పాట, గణపతి అమ్మవారి నవరాత్రులు ప్రత్యేకంగా జరుగుతాయి మాకు.
అమ్మవారి నవరాత్రులు కూడా ఇక్కడ చేసుకుంటారు
నవరాత్రులు చాలా బాగా
ఇక్కడ చేసి
జరుపుకుంటారా?
చేస్తారు.
చాలా బాగా జరుగుతుంది.
ఓకే, అంటే ఎలా ఉంటారు కాలనీ వాళ్ళందరూ, మహిళలు కానివ్వండి పిల్లలు కానివ్వండి అందరూ మంచిగా కోఆపరేషన్ తో ఉంటారు,
మేమంతా ఒక కుటుంబం లాగా ఉంటామండి. ఒక కుటుంబం లాగా ఉంటాము, ఒక కుటుంబం లాగా సెలబ్రేషన్స్ చేసుకుంటాం.
చేసుకుంటాం. ఎలా అనిపిస్తుంది అంటే ఈ లెవెన్ డేస్ వినాయకుడి పూజలు ఘనంగా నిర్వహించుకొని రోజు ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది మనకు.
చాలా అద్భుతంగా,
సాయంత్రం రాగానే ఇక్కడ కొంచెం ప్రసాదం తీసుకోవడం, కొద్దిసేపు రిలాక్స్ గా కూర్చోవడము దేవుడి సన్నిధిలో ఎలా అనిపించింది? అంటే వినాయకుడు పోయేటప్పుడు ఏమైనా ఫీలింగ్ అనిపిస్తుందా?
చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా ఫీలింగ్ అనిపిస్తుంది, చాలా అద్భుతంగా ఉంటది. అనదర్ థింగ్ ఏంటంటే మా స్వామి వెళ్తూ ఉంటే మా ఇంట్లో నుంచి, మా కుటుంబంలో నుంచి ఒక మనిషి వెళ్తున్నారు అన్న ఫీలింగ్ మాకు ఎక్కువగా ఉంటది. ఇక కొంచెం తట్టుకోలేము, కాల్ మెంబర్స్ అందరమైనా తట్టుకోలేము.
అవును, ఓకే.
ఇంకా అమ్మవారి నవరాత్రులు కూడా చాలా బాగా
అంటే ఎవరండి, ఎలా ఆర్గనైజేషన్ ఎలా ఉంది ఇక్కడ?
ఆ, మాకు కమిటీ కమిటీ మెంబర్స్ అంతా బాగానే చూసుకుంటారు, చాలా బాగా చేస్తారు.
Committee members. Okay,
ఈ సంవత్సరం చాలా బాగా జరుగుతుంది.
thank you.
ప్రతి సంవత్సరం ఒక సంవత్సరము మళ్ళీ సంవత్సరం వస్తుంది.
మీరు మాట్లాడండి. మీ పేరండి?
అనిత.
అనిత. మీరు ఇక్కడ ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారు?
ఫోర్టీన్ ఇయర్స్ నుంచి
ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ఉంటున్నారు. ఎలా అనిపిస్తుంది అంటే స్టార్టింగ్ నుంచి కనుక చూసుకుంటే ఇప్పటి వరకు?
దినం దినం అభివృద్ధి, ఇంకా అభివృద్ధి అవుతుంది.
అభివృద్ధి. ఓకే,
చాలా చిన్నగా నుంచి ఇంకా అమ్మ అమ్మవారి నవరాత్రులు ఇంకా చాలా బాగా అవుతాయి. కుంకుమార్చన అని ప్రతి ప్రతి మంచిగా ఉంటారు.
అవును, లేడీస్కి మంచిగా ఇవన్నీ చేస్తూ ఉంటారు.
పొద్దున సాయంత్రం చాలా బాగా చేస్తారు.
అంటే డైలీ ఒకరు పూజలో కూర్చుంటారా ఎలా?
కంపల్సరీగా కూర్చుంటారు కూర్చుంటారు.
డైలీ డైలీ పూజలో కూర్చొని ప్రసాదాలు.
ప్రసాదాలు అది వరితోటి చేసిన ప్రసాదాలు అవన్నీ వాళ్ళే తయారు చేస్తారు. అందరూ చేసుకుంటాం మంచిగా చాలా.
దేవి నవరాత్రులు.
ఆ, మా గుడి యొక్క ఆ, ప్రెసిడెంట్ గారు ఎవరంటే శ్రీ క్రాంతికిరణ్ గారు. ఆయన ఆధ్వర్యంలో మేము మరింత ముందుకి అభివృద్ధి చేసుకుంటూ ఓ, గుడికి సంబంధించిన ఆ, కాలనీ ఆ, ఆర్చ్ కాడి నుంచి గుడి అభివృద్ధి మీరు వీడియో కనుక తీస్తే కనుక తెలుస్తుంది. పైన శిఖరాలు కాడి నుంచి అలాగే ముందున్న శిఖరాలు, ధ్వజస్తంభం ఇవన్నీ స్లోగా six months three months frame టైంలో మేము బాగా ఫండింగ్ అది ఎక్స్టర్నల్ నుంచి తెచ్చుకుని, మా గుడికి ఆదాయం ఏమీ లేదు, భక్తుల నుంచి వచ్చిన ఆదాయం కాలనీలో ఉన్న మెజారిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాంట్రిబ్యూషన్ ద్వారా మేము టెంపుల్ని బాగా అభివృద్ధి చేసుకుంటూ ఆ, దేవుడి దగ్గర నుంచి ఆశీస్సులు పొందుతున్నాము.
ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాబృహస్పత్యే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. Hari ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి
Thank you.
Om.
G T S channel వారికి, ఆ, అలాగే ప్రేక్షకులకి, ప్రజలందరికీ ఆ, మా మా వినాయక చవితి తరపున శుభాకాంక్షలు. అలాగే మా గుడి ప్రాముఖ్యత ఏమిటంటే, మా గుడి శ్రీ అభయాంజనేయ స్వామి మారుతినగర్ వనస్థలిపురం ప్రాముఖ్యత ఏమిటంటే, ఆ, ఇక్కడ ఏ కోరికలు కోరుకున్నా నెరవేరుతాయి. అలాగే ప్రజలు ఎల్ల ప్రజల్ని ఎల్లవేళలా ఆశీస్సులు ఇస్తారు స్వామివారు. అలాగే మేము స్లోగా గుడి రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ అయింది.
పిల్లలు దయచేసి బయట మీకు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది.
అలాగే స్లోగా మేము గుడిని అభివృద్ధి చేసుకుంటూ మా ప్రెసిడెంట్ గారు ఆ, శ్రీ క్రాంతికిరణ్ గారి ఆధ్వర్యంలో మా గుడి బాగా అభివృద్ధి చెంది, అలాగే స్వామివారికి మేము వెండి ఆభరణాలు కానించి అన్నీ చేయిస్తాం.
ఇక్కడ ఉన్నటువంటి మహిళలు, ఆడపడుచులు, పిల్లలందరూ కూడా భోజనాలు చేసేస్తే ఇందులో కార్యక్రమం, పూజా కార్యక్రమం అవుతుంది. మనం త్వరితగతిన మరి అబ్దుల్లాపూర్ మెట్టు నిమజ్జన ఊరేగింపు బయలుదేరింది. ఇప్పటికే కాలాతీతమైంది. దయచేసి పిల్లలు.